అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మనం నవధాన్యాలతో చపాతీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి నవధాన్యాలు అంటే ఆరికలు, జొన్నలు, సద్దలు, రాగులు, మొక్కజొన్న గింజలు, సోయా గింజలు, ఓట్స్, గోధుమలు. అంటే గోధుమలు 1.5 కేజీ తీసుకున్నాము, మిగతావన్నీ కాలు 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 కేజీ కాలు కేజీ తీసుకున్నాము. ఓట్స్ పక్కన పెట్టేసి మిగతావన్నీ కడిగేసి బాగా పొడి అయిపోయిన తర్వాత, బాగా ఎండిపోయిన తర్వాత పొడి కొట్టించుకొని వచ్చాము. ఓట్స్ అట్లాగే డైరెక్ట్గా కలిపేసేయాల. ఇవంతా గ్రైండ్ చేసుకుంటే మనకు 3 కేజీలు 3.5 కేజీ అట్లా పిండి వస్తుంది. ఇది చపాతీ చేసుకున్నామండి. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని వేడి వేడిగా కాంచేసుకొని ఇలా ప్లేట్లో వేసుకొని దాంట్లోనే నూనె, కొంచెం ఉప్పు, వేడి నీళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు ఆ నీటికి సరిపోయేంత పిండి వేసుకుంటూ కలుపుకున్నాము. ఇది చపాతీ చాలా బాగుంటుందండి. వెయిట్ లాస్ వాళ్ళకు ఎక్కువ ఉపయోగపడుతుంది. నేను కూడా వెయిట్ ఎక్కువ వచ్చాను, వెయిట్ లాస్ కోసము పిండి ఇలా కుట్టించాను. అంటే మన చపాతీలాగా పొంగదండి, కానీ చాలా హెల్తీ ఫుడ్ అనమాట. మనం వెయిట్ తగ్గిపోతాము, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎముకల పుష్టికి, బలానికి చాలా మంచిది. నేను ఈ 3 కేజీలు తగ్గానండి ఒక నెలలో. బాగానే పనిచేస్తుంది. ఒక చపాతీనే తీసుకోవాలండి. కర్రీ మాత్రం చాలా తీసుకోవాలి. ఉడకబెట్టినవి గింజలు, కూరగాయలు ఇవన్నీ కలిపి ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. మీరు ఏ కర్రీ అయినా పర్వాలేదు. పాలకూర, ఇంకా పాలకూరతో ఏమన్నా కలుపుకొని చేసుకునేటివి కానీ, కూరగాయలు కానీ ఏవైనా సరే ఇలా బాగా రొట్టె కలుపుకునేసిన తర్వాత ఇట్లా బాగా పిసకండి. మెత్తగా అయింది చూడండి. ఇప్పుడు ఇట్లా మెత్తగా అయినప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని కొద్దిగా నీళ్ళు వేసి పిండేసిన తర్వాత ఇలా పిండికి మొత్తం కవర్ చేసి పెట్టేయండి.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేసుకున్నామండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయింది. నాకు 20 మినిట్స్ తీసేస్తున్నానండి. హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బట్టను పక్కకు పెట్టేసి చపాతీ చేసుకున్నామండి. కమ్మగా ఉంటుందండి. మామూలు చపాతీ కన్నా ఇట్లా నవధాన్యాలు వేసాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. కాకపోతే చపాతీలో మనం 3, 4 అయినా తినేయగలుగుతాం, కానీ దీన్ని ఒకటి కన్నా ఎక్కువ తినలేము. బాగా తినాలనుకుంటే 2, అంతకన్నా ఎక్కువ తినలేము, అంత హెవీగా ఉంటుంది ఇది. ఇది ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి. ఇలా చపాతీ చేసిన తర్వాత ఒక చిన్న కాటన్ది క్లాత్ తీసుకొని నీళ్ళు చిన్న బౌల్లోకి తీసుకొని కాటన్ క్లాత్ ముంచుకుంటూ ఈ చపాతీ మీద తడుతూ చేసుకుంటే కూడా ఇంకా బాగానే వస్తుంది. నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇప్పుడు ఆయిల్తో ట్రై చేస్తున్నా. మేము ఇంతవరకు ఆయిల్తోనే చేస్తున్నామండి, కాటన్ క్లాత్ పెట్టి చేయలేదు. ఒకసారి ట్రై చేస్తాను దాన్ని కూడా. అలా చేసినప్పుడు మీకు అప్లోడ్ చేస్తాను, అది బాగా వస్తుందా ఇది బాగా వస్తుందా అని. పాలక్ పన్నీర్ కానీ, సోయా పన్నీర్ కానీ, అంటే ఇది మనం డైట్ చేసుకున్నప్పుడు దాని తగ్గ పోషకాలు ఉండాలి కదా. ఎగ్స్ కర్రీ కానీ
ఖచ్చితంగా
ఇలా అంటే ఎక్కువ పలచగా చేయకండి, కొంచెం మందంగానే ఉండాలి. అందుకే పిండి కూడా ఎక్కువ తీసుకున్నాను చూడండి. అది గట్టిగా అయిపోతుంది ఎక్కువ పలచగా చేస్తే కూడా. ఇప్పుడు దీన్ని ఒక బాండిల్లో పెట్టి కాల్చుకున్నామండి చపాతీని. బాగా బాండిలు వేడైనాక చపాతీ వేయండి, ముందే వేయద్దండి. ఇట్లా పొంగుతుందండి, ఎక్కువ పొంగదు మన చపాతీలాగా. మన చపాతీలో ఎక్కువ గోధుమ పిండే ఉంటుంది కదా, మిగతా ఏమి ఉండవు కాబట్టి. లేదంటే మైదా కలుపుతారు, దానికన్నా ఇది టేస్ట్ బాగుంటుందండి. ఇట్లా ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలకు కూడా ఎముక పుష్టికి బలానికి చాలా మంచిది.
నేను సద్ద సంగటి, రాగి సంగటి, జొన్న సంగటి అన్నీ చేస్తానండి. ఇప్పుడు అట్లాగే ఇవన్నీ కలిపి అంటే మనం హాఫ్ క్వాంటిటీ గోధుమలు తీసుకోవాలి, మిగతావి హాఫ్ తీసుకోవాలి. ఎంతైనా పర్వాలేదు. ఒక అరకిలో అనుకోండి, అరకిలో గోధుమలు తీసుకుంటే మిగతావన్నీ అరకిలో వచ్చేట్టుగా చూసుకోవాలి. అప్పుడు కేజీ పిండి అవుతుంది కదా, సరిపోతుంది. నాకేం పుచ్చు కూడా పట్టలేదండి 3 కిలోలు అయినా కూడా. అంటే బాగా కడిగేసి జల్లిచ్చేసి మనం ఎండకు పెడతాం కదా, 3 రోజులు పట్టిందండి నాకు ఎండడానికి. బాగా ఎండిన తర్వాత ఇట్లా పొడి చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటాం కాబట్టి పురుగు కూడా ఏం రాదండి. ఇట్లా మీడియంలో పెట్టేయండి. ఫస్ట్ హెవీలో పెట్టుకుని బాగా పెను వేడైన తర్వాత ఇది వేసిన తర్వాత మీడియంలో పెట్టేసేయండి మంట. మెల్లగా ఇట్లా నాలుగు పక్కల తిప్పుకుంటా వేడి చేసినారంటే కాలిపోతుంది.
నీళ్ళు రావట్లేదు. వాచ్మెన్ ఫోన్ చేసి ట్యాంక్ వేయమను. ఆ? అడుగుతానరా? ఎప్పుడు చెప్పారు?
ఇట్లా నాలుగు పక్కల కార్నర్స్లో కూడా కాల్చుకోండి బాగా.
ఎప్పుడు వాటర్ వేస్తారు? ఆ? 3కా? ఏ 3 వరకు ఛానల్ లేదా? మరి 9 పోయి 3 వరకు ఎందుకు? 6 వరకు ఎందుకు? 1 అవర్ క్లీనింగ్ అంతే. మాట్లాడడం కంటే గోడతో మాట్లాడడం. ఫోన్ ఏడుంది?
ఇట్లా నా అన్ని పక్కల మాడిపోకుండా మీడియంలోనే పెట్టుకుని కాల్చుకోండి. నేను బీరకాయ కూర చేశానండి. బీరకాయ ఫ్రై చేసి దాంట్లో శనగ్గింజలు పొడి వేసి ఫ్రై చేసుకున్నాము. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఎలా ఉంటుంది అనుకున్నా కానీ బాగానే ఉంది. ఒక బౌల్ తినేసామండి. ఒక కేజీ బీరకాయ, హాఫ్ కేజీ అనుకోండి, హాఫ్ కేజీ బీరకాయకి తిన్నాం. అంటే దీంట్లో ఏమంటే ఎక్కువ క్వాంటిటీలో కర్రీ తీసుకోవాల్సి వస్తుంది. కూరగాయలు ఫ్రై కానీ ఏదైనా పర్వాలే. Please subscribe my channel. Thank you for watching. అందరూ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe my channel Rani Mugdha.